హాయ్ అండి, నేను ఈరోజు చికెన్ పచ్చడి అయితే చేస్తున్నాండి. ఫస్ట్గా అయితే చికెన్ అయితే ఫ్రై చేసి పెట్టిందండి ఆయిల్లో. దాంట్లోకి అయితే ఇప్పుడు తాలింపు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. నేను ఆయిల్ అదే ఆయిల్లో మళ్ళీ కొద్దిగా అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయిందాక కలుపుతూనే ఉండాలండి. ఓకేనండి. అడుగంటకుండా సిమ్లో పెట్టేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలండి. పొయ్యి దగ్గరే ఉండాలి, ఎందుకంటే మనం కొంచెం ఎక్కువ పెట్టి అటు ఇటు పోయినాం అనుకోండి మాడిపోతే టేస్ట్ ఉండదు పచ్చడి అనేది. పచ్చి వాసన అంతా పోయిన తర్వాత ఇది జీలకర్ర, అది ధనియాలు, రెండు లవంగాలు, ఇలాచి, ఒక ఎల్లిపాయ అండి. అది మిక్సీ అయితే చేసి పక్కకు అయితే పెట్టేసుకున్న పౌడరు. మనకు ఇది కొంచెం స్మెల్ అంతా పోయిన తర్వాత, పచ్చివాసన పోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం దీంట్లోకి అయితే ఓకేనండి. ఇప్పుడైతే అది పేస్ట్ చేసిన కదండి పౌడరు, ఆ పౌడర్ అయితే వేస్తున్నాండి దీంట్లో. జీలకర్ర, ధనియాల పొడి, గరం మసాలా కొద్దిగా, అంటే ఇది లవంగా సాజీరా అవి కూడా కొద్దిగా పౌడర్ అయితే చేసి పెట్టిన అది కూడా వేసేద్దాం. దాన్ని కూడా కొద్దిసేపు అయితే కలుపుదామండి. చికెన్ అయితే ఇక్కడ పక్కకైతే పెట్టేసుకున్నాండి, మంచిగా ఆయిల్లో ఫ్రై చేసి. ఇప్పుడు ఇవన్నీ వేసిన కదా, మంచిగా మాకు వాసన అంతా పోయిన తర్వాత కొద్దిసేపు సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. ఉప్పు కూడా తెచ్చి అయితే పక్కకైతే పెట్టేసుకున్న ఫ్రెండ్స్ నేను. కారం ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందాం మనం. ఓకేనండి. ఇది కలిపిన తర్వాతకి నేనైతే సిమ్లో పెట్టే కలుపుతున్నా ఫ్రెండ్స్, హైలో అయితే పెట్టకండి మంట.
ఇప్పుడైతే ఉప్పు అయితే వేస్తున్నాండి, మనకు రుచికి తగ్గట్టు వేసుకుందాం. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారండి ఉప్పు అయితే. నేనైతే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకున్నా ఉప్పు. ఇప్పుడైతే చికెన్ ముక్కలు అయితే వేస్తున్నాండి దీంట్లో. చికెన్ ముక్కలు వేసి ఒకసారి అయితే కలుపుకుందాం. మీడియంలో పెట్టి అయితే కలపాలండి, ఆయిల్ అయితే పెట్టకండి. ఇలా కలుపుకున్న తర్వాతకి ఒక వన్ మినిట్. ఇప్పుడైతే ఒక కప్పు నర కారం అయితే వేసుకోవాలండి. ఎందుకంటే నేను కేజీ తీసుకున్నా కదా చికెన్, దాంట్లోకి అయితే కారం అయితే వేస్తాండి. ఎందుకంటే మనకు ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు నిల్వ ఉండే పచ్చడి కాబట్టి. అయినా మా ఇంట్లో అన్ని రోజులు ఉండనే ఉండదండి. పిల్లలైతే రెండు మూడు రోజులే ఖతం చేసేస్తారు మా ఇంట్లో పిల్లలైతే. నేనైతే ఒక కప్పున్నర అయితే తీసుకున్నాండి కేజీ చికెన్కి కప్పున్నర అయితే అవుతుంది మనకు. ఇప్పుడైతే ఒకసారి మంచిగా కలిపేద్దామండి ఇది మొత్తం. నేను ఎందుకంటే కారము లాస్ట్కి వేస్తాండి, ఫస్ట్ వేసినాం అనుకోండి కారం అంతా మారిపోతుంది, బ్లాక్ వచ్చేస్తుంది. అందుకని కొద్దిగా కారం వాసన అనేది పోయే వరకు సిమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు అయితే ముక్కలు మొత్తం కలిసే తీరుగా ఇలా అయితే కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుందాం. ఈ పై నురగ మొత్తం పోవాలండి.